సజ్జా సజ్జల్లారాయి సజ్జల్లారాయి ఏ తల్లి వన్నదో గజ్జల్లారాయి.
సజ్జాల జల్లరాయి సజ్జలారాయి ఏ తల్లి ఉన్నారో గజ్జలారాయి.
ఓ సజ్జల్లారాయి కింద నల్ల తేలు పిల్ల ఒళ్ళు విప్పి చూసి కన్నె రాయేసే.
గజ్జలారాయి కింద నల్లదేలు పిల్ల ఒంటి పీరుంది కల్లెరాయదే.
కరవాకే కరవాకే కర్యదేలమ్మ ఎగవాడి పుట్టవోకు ఎర్రదేలు అమ్మ.
కరవక కరవక కర్రదేలమ్మ ఎగవాడి గుట్టవకు ఎర్రదేలమ్మ.
అయ్యా నేనొంటరిదాన్ని నమ్మ తోడు జీవమ్మ, నా ఇల్లు చుట్టూ తిరిగే జీవరాశివమ్మ.
నేను ఒంటరిదాన్ని నా తోడు జీవమ్మ, మా ఇంటి చుట్టూ తిరిగే జీవరాశివమ్మ.
పొలగాని కొన్న గానాలు చూసిన కుక్కరాని రోడ్డు పొల చుట్టూ తిరిగట్టు
తాగని చెబుదా?
అప్పుడే పన్నెండు పన్నెండు ఎప్పుడు పన్నెండు అప్పుడే పన్నెండు తిన్నాడు పన్నెండు తిన్నాడు పన్నెండు.
ఆడవిల్ల కుంకుమరాని వస్తుంది. ఆ పిల్లగాడి కళ్ళల్లో నీళ్ళు అవపడుతుంది.
అగ్గో అరే
పక్క పన్న ఉన్నట్టే పక్క పన్న పోయినట్టే ఎంతైనా కానీ ఆడవిల్ల కుంకుమరాని కళ్ళ నీడల్లో పడుతుందమ్మా.
పన్నెండు.
ఆ పిల్లగాని పండుగలు పండుకున్నట్టు పొలగానితోనే ఉన్నట్టే కలిసి పన్నట్టు కళ్ళలో నీళ్ళు అవుపిస్తుంది కుంకుమరాని. అయ్యో అలాది కన్నుల్లా మీద పోతాడా
అలాని కన్నులా
ఆ గుట్టాలు దొరలల్లా మాయమ్మ, ఆ గుట్టాలు దొరలల్లా గురు కొడతా ఉన్నాడు.
గుడ్డలు తెల్లలా గురగొడతా ఉన్నా.
ఆ మతుకులు దొరలల్లా మాయమ్మ,
ఏయ్
అరమ వరమ అయ్యో.
మతుకులు దొరలల్లా.
చూసుకో, ఇప్పుడు గుర్రుకోతానండి. గురుకోసు పెట్టాలి. గురుకోసు నిమ్మలే ఎక్కుతుంది. ఇప్పుడు గుర్రుకుంటే గురుకోసు పెట్టాలరా. గురుకోసు గుర్రుకు నిమ్మలే గురుసు గురుకోసు పెట్టాలి. అప్పుడే పన్నెండు పన్నెండు.
నువ్వే నువ్వే ఇక
ఎవరు నేనా? నేను మంచిగున్నాడే.
మరి అవా కుంకుమరానుడు పిల్లగాడు కలలో అటువంటి కళ అంటాను. ఓ పిల్ల, ఏంది మాకు ఇక్కడికి వచ్చినావు?
ఏందో మరి నువ్వెందుకు వచ్చినావు? నువ్వెందుకు వచ్చినావు ఇక్కడికి?
నా ఇంటికాడ నేనున్నా,
నేను నేను కూడా ఇక్కడికి వచ్చిన, నా ఇంటికాడ నేనే ఉన్నా.
మరి ఎందుకు వచ్చినావు?
అగో నువ్వెందుకు వచ్చినావు?
ఇక నువ్వంటే
మీ రోలు
మీరెవరు?
మీరెవరు?
మీ రోలు మా రోలు కాసోలు రోలు అవుతుంది. ఇక్కడ కాసోలు మీ రోలు మా రోలు మీ రోలు మా రోలు అవుతుందా? మీ రోలు
మీరెవరయ్యా?
మరి పిల్లగా మీరెవరు?
నీ పేరేం పేరు?
ఆ నా పేరా?
మెడకంది
నా పేరు ఎంతను గాని నా పేరు అందదు అంటారా?
నా పేరు నీ మెడకన్ను.
అందపోతే ఎరేసుకుంటా,
చెప్పి ముడేస్తారు.
సందనం పడుతుంది, కురుసనైతుంది.
చదువుకుంటా, సూరించుకుంటా.
ఏ పిల్లగా నా పేరు టమంటా అంటారు.
ఏ పిల్ల, నా పేరు పరాటా అంటారు.
దగ్గరకు వస్తుంది అలా పచ్చి
గదే గదే.
నా ఏంది
వేసు అలా పచ్చి వేసుకున్నాడు, మంచి కమ్మ ఉంటుంది. టమాటా పచ్చిమిరపకాయలు కలిపి
మందం అంటారా పాడకావు? ఓ పిల్లగా నా పేరు రోలో అంటారు.
ఓ, నా పేరు రోకల్ బండ.
దంచుకో.
ఏమన్నా పిచ్చా? నా పేరు ఎంతను గాని కొలుకుంటా అంటారు.
నా పేరు అలుగుకుంటా.
ఏ పిచ్చా నీకన్నా?
ఇంకేమన్నా ఎర్రా?
నా పేరు ఎంత గాని అది కదా అంటారు.
ఏ, నా పేరు ఇది కాదు.
అయ్యో దేవుడా, నా పేరు మూలగిరి కూడా అంటారా?
నా పేరు కూడా దొరుకుడు.
నా పేరు గోడ దునుకుడు.
ఏ పిల్లగానికైనా ఎర్రి పిచ్చా? ఆడలు చూస్తే మొగళ్ళు కళ్ళ టైలెట్ పోసుకుంటారు.
అయ్యో, మీ ఆడలో సొక్కం కావచ్చు. రా రా అంటే మిసురు కాలు ఇస్తారు, కంపెనీ పోలు అంటారు, కొంపలు ముంచుతారు.
మొగళ్ళు ఆడలు చూస్తే ఆడపిస్తే వాడుకోవాలి. బజార్ పోన పోతే భయం, కళ్ళలు ఉచ్చబోసుకుంటారు.
అంతే, మిసురు కాలు ఇస్తావు, కంపెనీ పోలు అంటావు.
నా పేరు ఎంతనే కొరుకుడు కోరమ్మ అంటారు.
నా పేరు గిచ్చిలింగే.
ఏ నీకేనా పిచ్చా? నీకేనా పిచ్చి గిట్లున్నదా పిల్లగా?
వాడు బతకదు వాళ్ళు అంటారు కానీ
ఏ
మరే నువ్వు ఇక్కడి నుంచి పో.
గిట్లనే ఉంటుందా?
ఏంది
ఇగో రాక రాక వచ్చినావు, ఎప్పుడు రాని రాలేదు. గిట్లనే ఉంటుందా?
నేనంటే ఇష్టం లేదా?
గిట్లనే ఉండదా? ఏ గిట్లనే ఉండదు ఇక. అందుకేం పర్వాలేదు అనుకున్నా చూడు అమ్మా.
నేనంటే ఇష్టం లేదా?
ఇప్పటికిప్పటికంటారే సంగీతానికి ఏనాడు చింతకాయ రాలబోదు.
నేనంటే ఇష్టం లేదా?
నీ అంటే నీకు తెలియదా?
నీకు ఇష్టం లేదా?
నీకు ఇష్టం లేదా?
ఇష్టం లేదంటే అన్నట్టు
మరి నేను
నీకు ఎంత ఇష్టం?
ఎంత ఇష్టం అంటారా? గింతెల్నే.
అయ్యో, ఇంతలే ఉన్నది.
నీకే నరికేనా? గింతెల్నే ఉన్నది పూజ కోసం పువ్వాట, పూలో ఉన్నది నవ్వు నవ్వులో లవ్వాట. ఇలా నీకు
నాకంటవా? నాకు గింత.
అంటే అన్నట్టు
ఎటు
అరే ఎటు ఎక్కువ ఉన్నది?
ముందుకే ఎక్కువ ఉన్నది,
ఇగో గంత అన్నట్టు ముందరికే ఇష్టం.
ముందడికే ఇష్టం.
ముందడికే ఇష్టమా? ఏ పిల్లగానికి రోగం ఉన్నదే అని పిచ్చున్నదా?
అయ్యో గిట్లా ఉంటుందా?
ఏందో అంత పరకు పరకు మాట్లాడుతున్నా నేను మోతాను నాకు టైం.
ఇగో గిట్ల. ఏ ఊకో ఇగో నువ్వు అట బుజ్జమ్మ అట, నేను అట బుజ్జన్నట. ఇక మన ఇద్దరం కలిసి మంచిగా కురండ పువ్వు అంటే ఆడుకుంటాం అట మన ఇద్దరం.
ఎవరు మన ఇద్దరమా? ఆ సరే మంచిగానే ఉన్నది ఇష్టం కానీ ఇక్కడ తిరుపతి వాళ్ళతో ఆడుకోపో.
గలగల
కుదరదు కొడుకా.
నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ చేయకపోయినావు.
అయ్యో గలగల చెప్పుల గాజులు తెస్తారా?
రంగు రంగుల రైకలు తెస్తానే, గాజులేసుకోవే పిల్ల మోజులాడిని.
గాజులేసుకోవే పిల్ల మోజులా.
ఓయా నన్ను రేపు చేస్తానే.
నేను దాడిదాన్ని అయ్యా.
ఓయా నీ దాదాన్ని ఇలా బాసనలు అవుతున్నాయ్యా.
దాదా ఇప్పుడు ఎందుకు గీడు అనుకున్నావే? అంతేనా? సన్నని నడుమోదానా నిన్ను ఇడిచిపెట్టనే దానా, సన్నని నడుమోదానా నిన్ను ఇడిచిపెట్టనే దానా, నువ్వు ఉంగరాపు కురులే
బంగారు గుర్తుపెడలే.
గోడగుండ కాడ గోడగుండ అది.
గోరుకూడదా? రామ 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 కొంగువాటి పిల్ల కోరికలు తీరు పిల్ల, కోరికలు తీరు పిల్ల.
నా రోగం గిట్లుండదా?
అయ్యో గిట్లా ఉంటుందా?
ఏమన్నా పిచ్చి గిట్ల లేచిందా?
నీ గిట్ల వేయద్దు, అంత దగ్గరికి వచ్చినాక ఇక నువ్వు గిట్ల వేయద్దు.
ఓ మీ మొగలు నమ్మద్దు, దొంగలు మొగలు. ఏంది ఇప్పుడేంది?
ఇగో గిట్ల వేయద్దు, ఇగో ఇట్లా దగ్గరికి అయితే
ఎంతనా కానీ అడవిళ్ళు అనుకున్నది కదా, కోరుకున్న మనసి కొంగు పట్టిన చాలన్నది. ఇవాళ మనసులున్నోడు మందులున్నది అలాట. ఇనుగా నిలవతే ఎంత ముద్దుగున్నాడు కాదు అమ్మా. అయితేనే పొలగడు నాకు సొంతం కావాలి అనుకోని చూడు పొలగని మీదనమ్మ. అయ్యో తల్లి చూడు సంబరా పడతా సంతోషపడుతుంది కాదు అమ్మా. నా మనవరకారా నమో రాంగా నిన్ను కోరి నిన్ను వచ్చింది నా రాజా తన చూపి
తక్కువ బరువు లేదు.
అయ్యో నిన్ను కోరి నేను వచ్చి నా రాజా నన్ను చూపి చూపించారా. ఆ రా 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 అందాల రాజా, ఆ రా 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 అందాల రాజా, నిన్ను చూసిన నాకు మనసులే, నిన్ను చూసిన నాది మనసులే. అయ్యో నా మన కారా నా మన రాగా నిన్ను కోరి నేను వచ్చి నా రాజా నన్ను చూసి కుదిమించరా. అయ్యో రావు రావు పిలగా పిలగా రావు రావు పిలగా పిలగా లే పిలగా. అయ్యో కుడినాది కాపురాలు కాపురాలు ఎత్తారమ్మా ఎవరైనా కలిసినది కాపురాలు కాదు కొంకోదాలు పొలగాడు చూడు ఇవాళ రతి ప్రేమ ఏయంగా రోజు అత్తని చూడు దినము గడవట్టినమ్మ.
మరి ఆ కలలోన కూడినాటి కాపురాలు చేసిళ్ళు, ప్రేమ నాటాలు చేసినప్పుడు మరి అప్పుడు మాత్రనగా పుల్ల అన్నది, పిల్లగా నిన్ను తప్ప నేను ఎవరిని లగ్గం చేసుకోను అంటే, పిల్ల నిన్ను తప్ప నేను ఎవరిని లగ్గం చేసుకోను అన్నాడు. మరి ఆ పిల్ల చూడు కుంకోరానంటే కూర్చుంటే కుంకోరాలుతాను, లేస్తే బండారు రాలుతాను. మరి ఒకరికొకరు టాడ చెప్పు కూడా కలలోన అటువంటి ప్రేమ నాటాలు ఆడిన వాళ్ళు ఆ పిల్ల వెళ్ళిపోయింది. మరి దిగులు పడి దిగ్గులు లేచి నా ఊరే చూస్తే ఆ పిల్ల కనబడతలేదు నావ్వా, ఎడు చూసిన పుల్ల కనబడతలేదు. అప్పుడు ఆ తిరులోక వీరన్న నాకు అటువంటి మాత్రమే అప్పుడు తన మనసులో ఏమన్నా కొన్నాడు. ఆగో ఎక్కడ ఉన్న కుంకురాని ఏది కుంకురాని తిరుగుతాను ఇల్లంతా. ఆ కన్న తల్లిని చూసి కుంకురాని అంట అంటే మరి అప్పుడు మాత్రం కొడక ఏంది అటువంటి మరి నీకు నువ్వే అటువంటి కుంకురాని కుంకురాని అంటాను, ఎవరు కొడక అన్నది. అమ్మా అటువంటి మాత్రం ఎవరు కాదే, అగో కుంకురానంటే నా కలలోన కనబడతాను కుంకురాని కూర్చుంటే కుంకుమ రాలుతాను, లేస్తే బండారాలుతాను అమ్మంటే అయ్యో పూరానికి ఏమో పిచ్చి లేచినాడు చేస్తాడు. ఆ భర్త మాత్రమే రాజా కత్తిని కడికెళ్ళి ఇంటికి ఎప్పుడు ఏరవలసిండు. ఏందే ఏమో ఏమో చెప్పబోతావు ఏందే కొడక ఇవరిదా కన్నరుగా.
నా కొడుకు అని నా కొడుకు
మరి అటువంటి మాత్రనగా నాదమ్మ నా కొడుకు ఇవ ఇప్పటికప్పటికి అన్నారయ్యా, బదరబండ పోతుంటే బట్ట కలిసి మీద తల్లి ఇలా భోగోలు కాబట్టి మన కొడుకు బతుకు వ్యర్థమైపోయింది. ఆ ఒక్క ఆలోచన వచ్చేప్పటికే ఉంగరం తీస్తే కొడుకు అటువంటి సత్యవంతుని నమ్ముకొని ఆ కొడుకు బతికిపోయిండు, లేకపోతే కొడుకు పానం పోవు, కొడుకు పెళ్లి చేద్దామన్నారు. భార్యాభర్తలు మాట్లాడుకుంటే తిరులోక వీరన్న దబ్బా దబ్బా ఇంటికి వచ్చాడు. ఓరి కొడుక ఏంది రాయవ నీకు నువ్వే కొంకురాని కొంకురాని అని అంటారు, ఏంది కొడుక
నీకు నువ్వే కలవరిస్తాను ఏందిరా?
అరే
ఏందిరా?
ఓ నానా, ఓ డాడీ,
కొడుక ఒక మాట, నీకు నువ్వే కలవరియకు, నాకు అర్థమైపోయింది నీ కలవరితుడు.
ఇగో అరే
కొడుక నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు రా
నాకు పెళ్ళా? నాకు ఇప్పుడు పెళ్ళి అందుకు నేను ఆల్రెడీ చూసుకున్నా.
నువ్వా? కొడుక మేము చూడని పొల్లలు నువ్వెక్కడ చూసినావురా?
అరే గట్ల కాదే, రోజాను రోజు నా కళలకు వచ్చి మరి కూర్చుంటే కుంకుమ రాలుతుంది, లేస్తే బండారు రాలుతుంది డాడీ. నాకు అటువంటి పిల్లనైతే నేను చేసుకుంటా.
అసలు అసలు పిల్లల కొడక కొడక తిరులోక వీరన్న ఎంత చేసి మాటలను నాయన అద్దురా కొడుక, అలాంటి పిల్ల పుది పైన పుట్టలేదు, పుడితే ఐదు నిమిషాలు బతకలేదురా కొడుక. వద్రోరి కన్నా కొడక నాయ కొడక, మా మాట అయినా లేవు కన్నా కొడక, వద్దురా కొడుక అలాంటి ముచ్చటద్దు, ఎల్ల రాజ్యాల పొంటి తిరిగి నీకు తగ్గ పిల్లను మాట్లాడక నీకు పెళ్లి చేద్దాంరా.
ఓరి కొడక, అలాంటి పిల్ల పుట్టరే పుట్టలే పుట్టే పుడితే బతకలేదురా. నువ్వు ఎడలేని కోరిక కోరుకుంటా కొడక, అతనికి దుట్ల పాలు కాకపోకురా కొడక. నీవు
అన్ని అందరి కాళ్ళు దాపదు తునికి దుట్ల పాలు.
అందనంత కాలం ఎంత కానీ కాలు దాపాలే, అందరి కాడ కాలు దాపదు కొడకే. నువ్వు దురికి దుడ్ల పాలు వేదుంటే కొడక, నాకు ఒక్కగాని ఒక్క కొడక నాయ కొడక,
పిల్లనైతే పెళ్లి చేసుకుంటా.
ఒక్కగాని ఒక్క కొడకో నాయ కొడకో. ఒరే కొడక, నాకు కొడుకు లేనాడు, నాకు బిడ్డలు లేనాడు. గొల్లారు మళ్ళీ కట్టి కోడి మొక్కలు మొక్కంగా, ఇలా గుళ్ళు కట్టి గుళ్ళు గోపురం పెట్టంగా, ఆ గుళ్ళల పూజ పడితే కొడక నా గర్భ పుట్టినవర కొడక. వద్దు వద్దు కొడక, నా మాట ఇనురా కొడుకో.
అవ్వా ఎందుకు ఏడుతున్నవి? మరి నేను చెప్పినట్టుగా కూర్చుంటునో కుంకుమ రాలాలి, లేతునో బండలు రాలాలి. గసొంటి పిల్లనైతే పెళ్లి చేసుకుంటా, లేకపోతే నీ పెళ్లి చేసుకోనమ్మా.
కొడక నాకు సెలవు పెట్టు, నేను ఎల్ల రాజ్యాల పొంటి తిరిగి కూర్చుండే కూకలు ఎత్తే బండ రాలే పిల్లని చేసుకచ్చుకుంటాను. వద్దురా కొడక, నీకు బుద్ధులు ఎవరు చెప్పిల్లు, జ్ఞానం ఎవరు చెప్పిల్లురా. భక్తి కంచె నగరం ఏడు వాడు సిరిదొండ మహారాజు, సిరిదొండ మహారాజు భార్య సుబ్రహ్మదేవి. సుబ్రహ్మదేవికి మాత్రం మొక్కంగా మొక్కంగా నీ లెక్కల మాత్రం ఏమి శివుని గుళ్ళు, మరి ఇల్లు విల్లు చదివిన వీరణ గుళ్ళు, సంధి సంధి సోమనీతులు కట్టిల్లు, విష్ణుదేవుని పేరు విష్ణుదేవుని గుడి, బ్రహ్మదేవుని పేరుని బ్రహ్మ గుడి కట్టిల్లు, నటనవ శివ జమ్ముని గుడి కడితే ఆ గుళ్ళె పూజ ఎత్తే సుబ్రహ్మదేవికి మాత్రమేమి ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు. కొడుకు పేరు భక్త శ్రీహరిని పేరు పెట్టుకున్నారు. ఓరి నాయనా గట్ల మేము పూజలు ఎత్తే నువ్వు పుట్టినవురా కొడుక. ఇవాళ అటువంటి మాత్రమేమి నాయన మగుసలు పెడితే కూర్చుంటే కుంకుమ రాలితే లేతే బండారు రాలే పిల్లని వేసుకుంటారు అన్నావు కొడక. యమగిరి పట్ట వినడివాడు యమగిరి మహారాజు, యమగిరి మహారాజు భార్య కృష్ణనీలదేవి. వాళ్ళు కన్న కొడుకు పిల్లగాని పేరు బాలగిరి మహారాజు. ఐదు మల్లె పూలెత్తు పిల్లగాలని కోర్రాని కోరిక కోరుకొని అవ్వయ్య తోడి సెలవు తీసుకొని మంగళకత్తల మాలకు పోయి కత్తుకొక్క ముక్కయి అత్తమ్మ కష్టాల పడ్డారు కొడుక. ఇక అయ్యనా కొడుకు రారా నారాయణ, అయ్యనా కొడుకు రారా నా కొడుక,
నా కొడుకా
కొడక నీకేదన్నా అడిగితే మీ బతకవురా కొడుకు. మాకు పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు, ఒక్కగాను ఒక్క కొడుకు మొక్కంగా మొక్కంగా మొక్కడు విల్లువలే ఒక్క కొడుకు కలిగినవురా. ఇక ఇక వద్దు వద్దు కొడక అవ్వయ్యా మాట కాదానా ఓకు కొడక ఇప్పటికప్పటికన్నారు కడప లోపల ఉన్న సుఖము కన్నవాళ్ళ దీవెన కాసుకు వేరే దొరకదన్నారా నాయనా.
కొడుకా అవ్వయ్యా మాట పోకు
ఇక కన్న తన్ని మాట కాదానా ఓకు లేదానా ఓకు.
తండ్రి మాట పోకు నా పోకు
అవ్వయ్య మాట కాదని పోయిన కొడుకులు ఎవరేమో సుఖపడ్డర్రా కొడుక. ఇవాళ అటువంటి మాత్రం ఏమి నాంపల్లి పట్టు వాడు ఆగో నరేంద్ర మహారాజు నరేంద్ర మహారాజు భార్య సిద్ధులకు చెల్లె సిరిగల్ల రత్నాంగి దేవి రత్నాంగి దేవి కన్న కొడుకు ఒక్కగాను ఒక్క కొడుకు రాంగ సారంగధరుడు. వద్దురా కొడుక వద్దురా వేటకు పోవద్దంటే అవమాట కాదని అడవికి వెళ్ళిపోయాను. చిత్రాంగి అటువంటి మాలకి వెళ్ళిపోయి ఆ చిత్రాంగితోటి చెయ్యని తప్పు మొయ్యని నేరం నెత్తిన పెట్టుకొని నా పెళ్లి గుట్టకు తీసుకుపోయి కళ్ళల్లో కనగుడ్లు నాటి కాళ్ళరెక్కలు నరికి తగ్గు పెట్టలేసి ఆ కొడుకును సముద్రంలో వదిలిపెట్టిన రా కొడుక. ఇక సారంగాధరుడు ఏం కాపాడేది కన్న వాళ్ళ మాట కాదన్న వాళ్ళు ఇవాళ దూకాపల్లె ఒరి కొడుక వద్దురా కొడుక నీకు కాళ్ళు మొక్కుదన్నా కన్న వాళ్ళ మాట కాదన మొక్కురా కొడుక.
సారంగాధరుడు ఏం కాపాడాడు అన్న వల్ల మాట కాదన్నవాళ్ళు ఎవరు కాపాడే
ఒరే కొడుక చెట్టెత్తు కొడుకు సేమ్ కళ్ళ ముంగడ పోతంటే ఏ కొడుకు అయినా చేజారిపోతంటే ఇలా మీ కనే విలవ కొడుక కని కొట్టు కనకొట్టు వాళ్ళమా. నా కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, ఒరి కొడుక ఒరి కొడుక ఈరన్నా ఇలా నీ ప్రాణమైన కొడక మీ ఉండేందుకు లేకెందుకు కొడక, మీ బతికే బతికెందుకురా కొడక.
రా కొడుకా కొడుకా
ఏ కొడుకే కళ్ళ మొగడవేదాకా కాటవడాక ఏ తల్లికి తండ్రికి దుఃఖం పోదాట కొడక. నువ్వు ఒక కొడుకు అని ఒళ్ళు పెట్టుకొని నేను చదువుకున్నా నా మాట కొడక నువ్వు మాట ఈనాలేవా.
ఒక కొడుకు అని పెట్టుకొని పెట్టుకొని ఉన్నా లేవా
నీ కన్న తండ్రి కొడక కాళ్ళ మీద మాట కానీ మాటల్లో కొడక కడపతలు కనుకున్నా కన్న తల్లిండ్రా నువ్వు తండ్రి మాట వినకున్నా కొడక నా మాట వినరా నాన్న.
కొడుకా. కానీ అవ్వా ఎందుకు ఏడుస్తారు? కలగంట పుట్టుడు కన్నీరు తీస్తారు. అవ్వా మీరు ఇలా చూసినవా మరి కూసుంటే కుంకుమ రాలాలి, లేస్తే బండారు రాలాలి. అసోంటి పిల్లలు మీరు చూసుకొస్తారా? లేకపోతే నాకు సెలవు పెడితే నేను పోయి చేసుకొచ్చుకుంటానే.
నా బతుకు ఎట్లాగానున్నది అవ్వా, నా తలరాత ఎట్లా రాత గట్ట జరుగుతుంది అబ్బా.
అవు అవు
మీ మాట ఈయన కొడుకు కాదు, నేను వెళ్ళిపోతా పోతా పోతా నాకు సెలవు పెట్టు అవ్వ అన్నప్పుడు గప్పుడు అవ్వయ్య రాజులు కానాడు ఏమన్నారు అవ్వా,
అవు
కొడుకులు తీసుకొచ్చి తడిపెడి తడిపెడి తానం పోసిర్రు. కొడుకు తానం వల్ల పోతారమ్మా.
కన్న కొడుకు తీసుకొచ్చి గానడ తాను పోతాడే.
అవ్వా కన్న తల్లి బాధపడక రంది పడక ఉంటే పులి పిల్లలు పోతే బలి పిల్లలు ఇయ్యాల కనుక నేమి అవ్వ అద్దురా కొడుకంటారు అవ్వా. అవ్వ అంటే పొట్టి కనుక నే అమ్మ నీ పోతా ఇలా వద్దాడు రేపు పోతా రేపు పోతే ఎల్లుండి పోయేస్తా ఉంటే పులి పిల్లలు పోతే బలి పిల్లలే అవ్వా. అమ్మా నాయనా మీరు బాధపడకు రంది పడకు. ఓ తల్లి నన్ను చల్లంగా దీవించుతా అటు సావరంపురే తల్లులారా. పోతా నేను పోతా అవ్వా, నువ్వు బాధపడకు నాయనా.
కొడక
కొడుకా
డాడీ my dear father నేను పోయేస్తా. మమ్మీ my dear mummy.
కొడకా వద్దురా కొడక వద్దురా అంటే అంటే మా మాట ఇంటలేవు రారా కొడుక అని కొడుకు తడిబెడి తడిబెడి తానం పోసిండు. ఆగో తానం పోసి అటువంటి కొడుకుని ఇంట్లో తీసుకొచ్చినప్పుడు కొడక నువ్వు చేసే అటువంటి మాత్రమే నీళ్ళల్లో కర్రే కాకులు తానం చేస్తాను కొడుక వద్దురా కొడక వాళ్ళు మిక్కిలు అవుతుంది రా
ఓ ఓ కొడుకా.
ఓ కొడుక.
ఒరే కొడక, ఇలా కర్ర కాకులు గానడు తాను ఎత్తను వేసి నీళ్ళ కొడుక ఇలా వద్దు వద్దన్న కొద్ది కొడక నా మాట.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.